Andhra king taluka మన కింగ్ తో చేసుంటే? Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? యంగ్ హీరో రామ్ ఇప్పుడు ఆంధ్ర కింగ్ తాలూకా మూవీతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. న్యూ ఏజ్ స్టోరీగా హై ఎనర్జీతో రూపొందుతున్న ఆ సినిమాకు యువ దర్శకుడు పి మహేష్ దర్శకత్వం వహిస్తున్నారు. మిస్టర్ బచ్చన్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తుండగా కన్నడ సూపర్ స్టార్ upendra కీలక పాత్రలో యాక్ట్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా upendra ఫస్ట్ లుక్ను మేకర్స్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా title glimpse ను రిలీజ్ చేసిన మేకర్స్ స్టోరీ లైన్ పై క్లారిటీ ఇచ్చారు. సినిమా కథలో upendra హీరో కాగా రామ్ ఆయన ఫ్యాన్ సాగర్గా కనిపించనున్నారు. అందుకే మూవీ ట్యాగ్ లైన్ను బయోపిక్ ఆఫ్ ఏ ఫ్యాన్ అని ఇచ్చారు. సాగర్ అనే ఫ్యాన్ లైఫ్ స్టోరీ ఇది. ఎప్పుడు అభిమానులు సినిమాను ఆరాధిస్తారు, కానీ ఈ మూవీ మాత్రం అభిమానుల్ని ఆరాధిస్తుంది అంటూ మేకర్స్ చెప్పుకొచ్చారు. దీంతో సినిమాలో upendra పాత్ర ఎంత కీలకమో అందరికీ అర్థమైపోయింది. అదే సమయంలో ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త చర్చ స్టార్ట్ అయిందని చెప్పాలి. హీరో రోల్ కోసం upendra సెలక్షన్ పై జోరుగా డిస్కషన్ చేసుకుంటున్నారు. నిజానికి ఆయన రోల్ కోసం మేకర్స్ మాలీవుడ్ నుంచి స్టార్ హీరోను రంగంలోకి దించుతారని కొద్ది రోజుల క్రితం ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం జరిగింది. కానీ ఏం జరిగిందో తెలియదు కానీ మేకర్స్ మాత్రం ఫైనల్ గా ఉపేంద్రను ఫిక్స్ చేశారు. కానీ upendra బదులు టాలీవుడ్ సీనియర్ అండ్ బడా హీరోలు తెలుగు ఇండస్ట్రీకి నాలుగు స్తంభాలైన chiranjeevi, బాలయ్య, venkatesh, nagarjunలో ఎవరో ఒకరిని పెట్టి తీస్తే బాగుండేదని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అలా అని ఉపేంద్రను తక్కువ చేయడం కాదని, ఆయన యాక్టింగ్ గురించి మన అందరికీ తెలుసని చెబుతున్నారు. సినిమా స్టోరీలో హీరో రోల్ కనుక మన టాలీవుడ్ హీరో అయితే తెలుగు ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా venkatesh, nagarjunలో ఒకరితో చేయాల్సిందని కామెంట్స్ పెడుతున్నారు. అప్పుడు మూవీ రిలీజ్కు ముందే ఓ రేంజ్లో హైప్ క్రియేట్ అయ్యేదని అంచనా వేస్తున్నారు. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.